Hello everyone, welcome back to my mini vlog. ఈరోజు మనం భోగి పళ్ళు ఫంక్షన్ ఎలా చేసుకోవాలి అండ్ భోగి పళ్ళు ఎలా కలుపుకోవాలి చూసేద్దాం. సో ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఈ భోగికి అయితే నేను ఇలా రెడీ చేసుకున్నానండి భోగి పళ్ళు. సో ఫస్ట్ వచ్చేసి మనం ఈ ఇంగ్రీడియంట్స్ తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం తీసుకున్న ప్లేట్లోకి ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకోవాలి. సో పసుపు కుంకుమ వేసుకున్న తర్వాత రేగిపళ్ళు. సో రేగిపళ్ళు దీంట్లో పుచ్చులు లేకపోతే పాడైపోయిన రేగిపళ్ళు పక్కన పడేసి మంచి రేగిపళ్ళు వేసుకోవాలి. అలాగే చెరుకు గడలు చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. చెరుకు గడలు వేసుకున్న తర్వాత కొన్ని చాక్లెట్స్ వేసుకున్న, అలాగే శనగలు. సో ఈ శనగలు వచ్చేసి ఒక 3 అవర్స్ నానబెట్టుకొని వేసుకోవాలన్నమాట. దాని తర్వాత చామంతి పూలు లేకుంటే చెండు మల్లె పూలు, మెయిన్గా చెండు మల్లె పూలే వేసుకుంటారు. లేదు అంటే మీ దగ్గర చామంతి రోజా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ నేను అక్షింతలు వేసాను అండ్ కాయిన్స్ వేసాను. సో కాయిన్స్ వచ్చేసి మీకు కౌంట్ లేదండి, లైక్ 5, 7 అట్లా ఏం లేదు. మీకు ఎన్ని కాయిన్స్ వేసుకోవాలో అన్ని వేసుకోవచ్చు. నేను అలాగే ఈ అక్షింతల్లో వచ్చేసి మనకి రామ మందిరం అక్షింతలు ఇచ్చారు కదా, అవి అయితే వేసుకున్నాను అనమాట. మంచి శుభం జరుగుతుంది కాబట్టి. ఇంకా అలాగే ఇవన్నీ కలుపుకొని 3 times clockwise and 3 times anti clockwise దిష్టి తీసి పిల్లవాళ్ళ తల మీద వేసి ఆశీర్వదించాలి. మీరు కూడా ఇలా చేసుకోండి.